మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 8వ తేదీ దేవి శరన్నవరాత్రులలో 6వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా మీరు 5 రూపాయలతో ఈ ఒకటి కొని ఇంటికి తెచ్చుకుంటే అనంత సంపద కలిగేలా శ్రీ మహాలక్ష్మీదేవి దీవిస్తుంది. అంతేకాదు, ఇలా ఈరోజు 5 రూపాయలతో ఈ ఒకటి కొని ఇంటికి తెచ్చుకుంటే నేరుగా మహాలక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. అలాంటి వారి ఇంట్లో దరిద్రాన్ని పోగొట్టి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. వారి దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. మరి అత్యంత పర్వదినమైన శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం రోజు 5 రూపాయలతో ఏం కొని ఇంటికి తెచ్చుకుంటే మన తలరాత మారి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా నవరాత్రులలో భాగంగా కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిచ్చి భక్తులకు సంపదలను కురిపిస్తుంది. ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి స్వాహ అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తారు. అలానే ఎరుపు రంగు పుష్పాలను అమ్మవారికి సమర్పిస్తారు. వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంట్లో ఉన్న అన్ని రకాల బాధలు కష్టాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మహాలక్ష్మి మహత్యం తెలిపే ఈ కథను ఎవరైతే వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరకుండా మహాలక్ష్మీదేవి దీవిస్తుంది. ఒక బ్రాహ్మణుడికి 7 కొడుకులు ఉన్నారు. వారందరికీ వివాహమై భార్యలు కాపురానికి రావటం వల్ల అందరూ విడిపోయి వేరే కాపురాలు పెట్టారు. ఒకరోజు ఉదయం పూట శుక్రవారపు మహాలక్ష్మి లోక సంచారం చేస్తూ ఆ బ్రాహ్మణుడి కోడళ్ళ ఇంటికి వెళ్ళింది. ఒక కోడలు ప్రొద్దున్నే పిల్లలకు భోజనం పెట్టి తాను కూడా తింటుంది. మరొక కోడలు పాచివాకిట్లో పేడను వేసుకుంటూ ఉంది. మరొక కోడలు పాత గుడ్డలను పెడుతూ ఉంది. ఇంకొక కోడలు పాచివాకిట్లో వడ్లను దంచుతూ ఉంది. మరొక కోడలు పాచి వాకిలి అందే పిల్లలకు తలంటి తాను కూడా తలంటుకుంటూ ఉంది. ఇలా 6 కోడళ్లను చూసి శుక్రవారపు మహాలక్ష్మి వారి ఇళ్లకు వెళ్లకుండా పెద్ద కోడలు ఇంటికి వచ్చింది. ఆమె అంటే పెద్ద కోడలు ఇల్లు అలుక్కొని వాకిట కల్లాపు చల్లి స్నానం చేసి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కట్టుకున్న బట్టను భర్తకు ఇచ్చి వెనుక కూర్చొని ఉంది. అక్కడ గల శుభ్రతకు మెచ్చుకొని శుక్రవారపు మహాలక్ష్మి అరుగు మీద కూర్చొని ఓ అమ్మాయి, బయటకు ఒకసారి రావమ్మా అని పలికింది. లోపల నుండి పెద్ద కోడలు ఇలా అంటుంది, నేను రావటానికి వీలులేదు. మేము చాలా పేదవాళ్ళం. మాకు ఒకటే బట్ట ఉండటం వల్ల దానిని నా భర్తకు ఇచ్చి న్యాయాగారానికి పంపాను. వారు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అని సమాధానం చెప్పింది. అప్పుడు శుక్రవారపు మహాలక్ష్మి తన బట్టలో సగం ఆమెకు కట్టబెట్టి తనకు సోలెడు బియ్యం పెట్టమని చెప్పింది. దానికి ఆ పెద్ద కోడలు ఎంతో బాధపడి ఇలా అంటుంది, నా భర్త వచ్చే వరకు బియ్యం ఉండవని సమాధానం చెప్పింది. అప్పుడు శుక్రవారపు మహాలక్ష్మి పెద్ద కోడలతో ఇలా పలికింది, చూడు తల్లి, శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది. ఆమెకు సరుకులు కావాలని వర్తకుల వద్దకు వెళ్ళి కావలసినవి తెచ్చుకో అని చెప్పి ఆ బ్రాహ్మణ స్త్రీతో పలికింది. ఇక ఆ బ్రాహ్మణ స్త్రీ కోమటి ఇంటికి వెళ్ళి తన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని దయచేసి పప్పు, బియ్యం, మిగతా వంటకు కావలసిన పదార్థాలు ఇవ్వవలసిందిగా కోరగా కోమటి వాటన్నిటినీ ఇచ్చాడు. తరువాత ఆ బ్రాహ్మణ స్త్రీ నూనె కోసం వర్తకుని వద్దకు వెళ్ళింది. అక్కడకు వెళ్ళి, మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చింది, నాకు కొంచెం నూనె తెలగపిండి కావాలని కోరగా వర్తకుడు ఆమె కోరినవి ఇచ్చాడు. తరువాత ఆ బ్రాహ్మణ స్త్రీ కంచెర ఇంటికి వెళ్ళింది. కంచెర ఇంటి దగ్గరకు వెళ్ళి, మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చింది, నాకు పాత్రా సామాగ్రి కావాలని కోరగా కంచెర వాటన్నిటినీ ఇచ్చాడు. తరువాత ఆ బ్రాహ్మణ స్త్రీ సాలవాని ఇంటికి వెళ్ళింది. అక్కడకు వెళ్ళి, మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చింది, నాకు కొన్ని బట్టలు కావాలని కోరగా సాలెవాడు ఆమెకు ఆమె కోరిన బట్టలు ఇచ్చాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ వాటన్నిటినీ తీసుకొని 4 పిండి వంటలతో ఆవకాయ పచ్చలతో శుక్రవారపు మహాలక్ష్మికి వడ్డించింది. అంతలో ఆ బ్రాహ్మణ స్త్రీ యొక్క భర్త ఒక మూటతో సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఆ రోజు అతనికి సంతృప్తిగా ఆహారం దొరికింది. భర్తకు ఆ బ్రాహ్మణ స్త్రీ భోజనాన్ని వడ్డించగా దానిని అతను తిని ఇవన్నీ ఎలా వచ్చాయని భార్యను అడిగాడు. అప్పుడు ఆమె తమ గృహానికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని భర్తకు అంతా వివరంగా చెప్పింది. అంతలో శుక్రవారపు మహాలక్ష్మి తాను ఇంకా వెళ్తానని చెప్పగా ఆ భార్యాభర్త ఇలా అన్నారు, ఈ రోజు రాత్రి భోజనం చేసి వెళ్ళవలసిందిగా ఆ దంపతులు కోరారు. అందుకు ఆ శుక్రవారపు మహాలక్ష్మి అంగీకరించి రాత్రి భోజనం చేసిన తరువాత వెళ్తానని చెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ ఇలా అంటుంది, అమ్మా, ఇంత చీకటిలో ఎలా వెళ్తావు? రేపు ఉదయమే వెళ్ళవచ్చులే అని పలుకుతుంది. అందుకు శుక్రవారపు మహాలక్ష్మి అంగీకరించి నిద్రపోయి కొంత రాత్రికి లేచి తనకు కడుపు నొప్పిగా ఉన్నదని ఆ బ్రాహ్మణ స్త్రీకి తెలియజేసింది. నేను బయటకు వెళ్తానని శుక్రవారపు మహాలక్ష్మి అంటుంది. దానికి బ్రాహ్మణ స్త్రీ, అమ్మా, చీకటిలో వెళ్ళవద్దు అని చెప్పి ఒక మూలన కూర్చోమని పలుకుతుంది.
మహాలక్ష్మి అలానే నాలుగు మూలల్లో కూర్చొని తెల్లవారే సమయానికి మాయమైపోతుంది. ఆ బ్రాహ్మణ స్త్రీ నిద్ర నుండి మేల్కొనగానే ఇల్లు బాగు చేయటానికి చీపురును చేతపట్టుకొని గది నాలుగు మూలలా చూస్తుంది. నాలుగు మూలల్లోనూ నాలుగు బంగారు కుప్పలు ఉండటం చూసి ఆమె మహా ఆనందం పొంది భర్తకు ఆ విషయాన్ని తెలియజేస్తుంది. అతను ఇలా అన్నాడు, మహాలక్ష్మికి మనపై దయ కలిగిందని భార్యతో చెప్పి భార్యతో శుక్రవారపు నోము నోయించి భక్తి విడవక సంతోషంగా జీవించారు. ఒకసారి నారదుడు శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందని అడుగగా అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుందో ఆయా స్థానాలు ఏమిటో ఇలా తెలిపాడు. ధనదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని కోరుకునేవారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవే. శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట, అతిథులకు భోజనం జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. ఇల్లు కలకలలాడుతూ ఉండని చోట, ఇల్లాలు ఎల్లవేళలా కంటతడి పెట్టే చోట, విష్ణువును ఆరాధించకుండా ఏకాదశి రోజు భోజనం చేసేవారి ఇంట లక్ష్మీదేవి నివసించదు. హృదయంలో పవిత్రత లోపించిన, ఇతరులను హింసిస్తూ ఉన్న, ఉత్తములను నిందించిన ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నివసించదు. భక్తులపై కోపం ప్రదర్శించేవారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. అంతేకాకుండా భక్తులను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను, పిల్లల్ని ఆదరించే చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇల్లు శుభ్రంగా ఉన్న చోట, ప్రశాంత వాతావరణం, పసుపు కుంకుమ వంటి సుమంగళి పదార్థాలు ఉన్న చోట, ఉప్పు, మాంగళ్యం, గాజులు, దీపం వంటి ప్రదేశాలలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలానే 5 ముఖ్యమైన స్థానాలలో అమ్మవారు ఉంటుంది. అవి ఏమిటంటే ఆవు వెనుక భాగం, సువాసిని స్త్రీ పాపిటలో, ఏనుగు కుంభస్థలంలో, బిల్వదళంలో, తామర పువ్వులో లక్ష్మీదేవి అమ్మవారు ఉంటుందని నారదునికి శ్రీ మహావిష్ణువు చెప్తాడు. ఇక ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా 5 రూపాయలతో కల్లుప్పు ప్యాకెట్ కొని ఇంటికి తీసుకురండి. ఆ ఉప్పును కొంచెం గిన్నెలో పోసి లక్ష్మీదేవి అమ్మవారు ముందు పెట్టి పూజించండి. ఇలా ఈ రోజు చేస్తే సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారు మీ ఇంటికి వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఇలా ఈరోజు ఎవరైతే కల్లుప్పును ఇంటికి తెచ్చుకుంటారో వారి యొక్క ఎలాంటి కష్టాలైనా పోయి వారికి రాజయోగం పడుతుంది. అలాంటి వారి ఇంట్లో దరిద్రదేవత పారిపోయి మహాలక్ష్మీదేవి ప్రవేశిస్తుంది.
జీవితంలో దరిద్రమనేది రాకుండా మహాలక్ష్మీదేవి దీవిస్తుంది. ఇలా ఈ రోజు చేసిన వారి ఇంట్లోకి ధనాన్ని రావటం ఆపటం ఆ బ్రహ్మదేవుడి తరం కూడా కాదు. కాబట్టి ఈరోజు తప్పకుండా 5 రూపాయలతో ఒక కల్లుప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. మీ దశ మారిపోతుంది. పూజామందిరంలో పెట్టిన కల్లుప్పును ఇంట్లో వంటల్లో వాడుకోవచ్చు. ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు ఈ కథను వింటారు. ఈరోజు ఈ కథను వింటే లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లోకి వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఈ కథను కేవలం విన్నంత మాత్రం చేతనే అన్ని రకాల కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఈ రోజు ఏ కథను వింటే మనకు తిరుగులేని రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో కళింగ దేశంలో వెంకటాచారి అనే కంసాలి ఉండేవాడు. అతను పనిలో ఎంతో నైపుణ్యం చెందినవాడిగా పేరుగాంచాడు. వెంకటాచారి అతని భార్య సుమతి ఎంతో దైవభక్తులు. ఆ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు. వారి పేర్లు శారదా, నీరజ. వారు చక్కగా చదువుకుంటూ తల్లికి చేదోడు వాదోడుగా ఉండేవారు. వెంకటాచారి నైపుణ్యం కలవాడే కాని ఏమాత్రం కల్తీకి పాల్పడకుండా ఎంతో నిజాయితీగా పనిచేసేవాడు. మిగిలిన తోటి కంసాలులు కక్కుర్తిపడి కల్తీ చేసి తక్కువ సొమ్ముకే పనులు ఒప్పుకొని చేసేవారు. దీనివల్ల వెంకటాచారికి ఆదాయమంతా ఎక్కువగా ఉండేది కాదు. ఏదో వచ్చిన సొమ్ముతో కాలం గడుపుకుంటూ అలా వస్తున్నాడు. రోజులు ఇలా గడుస్తుండగా పెద్ద కూతురికి వివాహ వయస్సు వచ్చింది. నెమ్మదిగా సంబంధాలు వెతకటం మొదలుపెట్టాడు. కానీ ఎక్కడా ఏదీ కుదరలేదు. వెంకటాచారి పక్క ఇంట్లో కృష్ణశర్మ అనే పురోహిత కుటుంబం ఉంటుంది. కృష్ణశర్మ భార్య రుక్మిణి, సుమతి ఎంతో స్నేహితులుగా ఉండేవారు. కృష్ణశర్మ రుక్మిణి దంపతులకు పద్మప్రియ అనే కుమార్తె ఉండేది. ఆమె వయస్సు సుమారు 7 సంవత్సరాలు. ప్రతిరోజు వారింట్లో పూలు కోసుకొని సుమతికి తెచ్చి ఇచ్చేది. అంతేకాదు, రోజు ఒక గంటైనా వీరింట్లో గడిపి వెళ్ళేది. వెంకటాచారి పెద్ద కుమార్తె శారదా పెళ్లి ఎంతవరకు నిశ్చయం కాకపోవటంతో ఆ దంపతులకు ఎంతో బెంగగా ఉండేది. ఒకనాడు కృష్ణశర్మ భార్య రుక్మిణి సుమతితో ఒక వారం రోజుల పాటు రుక్మిణి కళ్యాణం పారాయణం చేయమని చెప్పింది. ఆ విధంగానే శారదా పారాయణం చేయగానే ఆ మరునాడే మంచి వరునితో వివాహం నిశ్చయమైంది. ఇక వివాహానికి కావలసిన సొమ్ము సేకరించి పెట్టుకోవటం అనే పనిలో పడ్డాడు వెంకటాచారి. ఇన్నేళ్లుగా కంసాలి వృత్తి చేస్తున్నా కూడా కూతుళ్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించలేకపోయానే అని బాధపడ్డాడు. సుమతి రోజు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు శ్రీ మహాలక్ష్మిని అనేక స్తోత్రాలతో పూజించేది.
వివాహం దగ్గర పడుతున్నదని, దయచేసి వివాహానికి కావలసిన సొమ్ము సమయానికి అంది వచ్చేలా అనుగ్రహించమని ఆ తల్లిని ప్రార్థించేది. రోజులు ఇలా గడుస్తుండగా ఒకనాడు పద్మప్రియ రోజులా పూలు తీసుకొని ఉదయం పూజా సమయానికి రాలేదు. రోజు తప్పకుండా వచ్చే పిల్ల ఈరోజు ఇంకా రాలేదేమిటా అని సుమతి ఆలోచిస్తుండగా గుమ్మంలో గజల చప్పుడయింది. పద్మప్రియ చెంగు చెంగున రానే వచ్చింది. రావటానికి ఆలస్యమైందని చెప్తూ పూలు తీసి సుమతి చేతిలో పెట్టింది. ఆ రోజు పద్మప్రియ రోజు కంటే అందంగా ఎంతో తేజస్సుతో కనిపించింది. సుమతి పద్మప్రియను, ఈ రోజు నీ పుట్టినరోజా, ఇంత చక్కగా అలంకరించుకున్నావు అని అడిగింది. దానికి పద్మప్రియ, లేదు అత్తయ్య, రోజులానే తయారయ్యాను. స్నానం చేయటం కాస్త ఆలస్యం కావటంతో పూలు తీసుకురావటం ఆలస్యమైంది. అది సరే కాని ఈ జత బంగారు గాజులు అమ్మ నీకు చూపించమని చెప్పింది. కొత్తగా కొనుక్కుందట, నిన్ను చూడమని అన్నది. అప్పుడు సుమతి ఆ గాజులు తన చేతిలోకి తీసుకుని చూస్తుండగా పద్మప్రియ ఇప్పుడే వస్తాను అని చెంగున బయటకు వెళ్ళింది. ఇక సుమతి ఆ గాజులను దేవుడి దగ్గర ఉంచింది. కాసేపైన తరువాత పద్మప్రియ రాగానే ఇచ్చేద్దామని అనుకుంది. వంట ఇంట్లోకి నైవేద్యం తీసుకురావటానికి వెళ్ళి పాయసం పూర్తవగానే తీసుకువచ్చి పూజగదిలో కూర్చుంది. ఎదురుగా రెండు జతల బంగారు గాజులు కనపడ్డాయి. ఇదేమిటి, ఇవి ఎక్కడి నుండి వచ్చాయి? తాను ఇక్కడ పెట్టింది ఒక జతే కదా, లేదా నేను పరధ్యానంలో ఉండి గమనించలేదా? పద్మప్రియ నా చేతికి రెండు జతలు ఇచ్చిందా అని తలుస్తూ పూజ పూర్తి చేసి దేవుడికి నైవేద్యం పెట్టింది. ఈ రెండు జతల గాజులను తీసుకొని రుక్మిణికి ఇవ్వాలని వారింటికి వెళ్ళింది. ఆమెను చూసిన రుక్మిణి, ఏమిటి వదిన, చేతిలో ఆ బంగారు గాజులు ఎక్కడివి? పిల్లలిద్దరికీ చేయించావా అని అడిగింది. అది విన్న సుమతి నోటి వెంట మాట రాలేదు. అదేమిటి వదిన, ఇందాక పద్మప్రియ వచ్చి ఇచ్చింది కదా, నీవు కొనుక్కున్నావని నాకు చూపించమని చెప్పింది కదా అని అన్నది. అప్పుడు రుక్మిణి, అదేమిటి వదిన, పద్మప్రియ మీ ఇంటికి రావటమేమిటి? నిన్నటి నుండి పిల్లకి ఒకటే జ్వరం, మంచం దిగనే లేదు, ఎక్కడికి వెళ్ళలేదు. అసలు ఆమె మీ ఇంటికే రానప్పుడు ఈ గాజులు ఎలా తెస్తుంది? అయినా నేను ఈ మధ్య అసలు గాజులే కొనుక్కోలేదు అని అన్నది. అది విన్న సుమతికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. మరి ఇందాక వచ్చింది ఎవరు, ఆ గాజులు ఇచ్చింది ఎవరు అని ఆలోచిస్తుండగా ఆ వచ్చింది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే అని తోచింది. ఈ విషయమే రుక్మిణితో అన్నది. వారిద్దరూ ఎంతో ఆశ్చర్యపోయారు, మరెంతో ఆనందపడ్డారు. జరిగిన విషయమంతా వారి భర్తలకు చెప్పారు. వెంకటాచారి దంపతుల సంతోషానికి అంతులేదు. వచ్చింది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియేనని గ్రహించారు. తమను అనుగ్రహించిన ఆ జగన్మాతను ఎన్నో విధాలా స్తుతించారు. తమ కుమార్తెలకు సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మియే బంగారు గాజులను అనుగ్రహించిందని ఎంతో ఆనందపడ్డారు. ఇద్దరూ పూజగదిలో నుండి ఆ జగన్మాతను నమస్కరిస్తూ ఇలా అన్నారు: ఓ లోకజనని, దారిద్ర్య దుఃఖాన్ని పాపాంధకారాలను పారద్రోలే అమృతమూర్తివి నీవే తల్లి. దీనులైన వారి బాధలన్నింటినీ నశింపచేసే నీ కరుణా కటాక్షాలు మాపై ప్రసరింపు తల్లి. నీకివే మా నమస్కారములు. అమ్మా, మిక్కిలి దయకలిగిన నీ కడగంటి చూపులతో నీ కరుణామృతాన్ని మాపై కురిపించు తల్లి. నీవు సర్వమంగళ ప్రదాయినివి. సకల చరాచర జగత్తుయందు నీవే వ్యాపించి ఉన్నావు తల్లి. నీకివే మా ప్రణామములు. నిన్ను నమ్మిన వారికి సర్వశుభాలను అనుగ్రహించే లోకపావనివి. నీకివే మా నమస్కారములు అని పరిపరి విధాలా ప్రార్థించారు. శ్రీ మహాలక్ష్మిని ప్రార్థించిన వారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. ఎటువంటి అనారోగ్యము దరిచేరదు. శ్రీ మహాలక్ష్మి ఆరాధన వల్ల అనిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకార్యము, ఈశిత్వము, వశిత్వము అనే అష్టసిద్ధులు లభిస్తాయి. మానవునికి ఆధ్యాత్మికంగా కూడా ఉన్నత శిఖరాలను ఎదగటానికి శ్రీ మహాలక్ష్మి అర్చన ఎంతో ఉపయోగపడుతుంది. గత జన్మలో చేసిన పాపమే దారిద్ర్యంగా పిలువబడుతుంది. ఈ జన్మలో పుణ్యకార్యాలు చేయటం వల్ల ఇది నశించి ఐశ్వర్యం లభిస్తుంది. ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ మహాలక్ష్మి, నీకివే మా ప్రణామములు. ఓ జగజ్జనని, నీకివే మా నమస్కారములు. ఒకసారి నారాయణుడు లక్ష్మీదేవితో ఇలా అన్నాడు: ప్రజలలో ఎంత భక్తి పెరిగింది, అందరూ నారాయణ అంటూ జపిస్తున్నారు అని అన్నాడు. ఆ మాటలు విని లక్ష్మీదేవి ఇలా అంటుంది: అది మీకోసం కాదు, నా కరుణా కటాక్షం కోసమే మీ మీద భక్తి పెరిగింది అని అంటుంది. దానికి నారాయణుడు, అయితే జనులంతా లక్ష్మీ లక్ష్మీ అని ఎందుకు జపించటం లేదు అని అంటాడు. దానికి లక్ష్మీదేవి నారాయణుడితో ఇలా అంటుంది: అలా అయితే ఓ పరీక్ష పెడదాం భక్తులకు అంది. దానికి సరేనని అంటాడు నారాయణుడు. ఇక నారాయణుడు బ్రాహ్మణ రూపం ధరించి ఒక గ్రామంలోని గ్రామాధికారి ఇంటి తలుపు తడతాడు. గ్రామాధికారి తలుపు తెరిచి ఇలా అంటాడు: మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అని అతన్ని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడి రూపంలో ఉన్న నారాయణుడు ఇలా అంటాడు: నా పేరు లక్ష్మీపతి, మీ నగరంలో హరికథ చెప్పాలని అనుకుంటున్నాను అంటాడు. ఇక గ్రామాధికారి, అలాగా, మహాభాగ్యం, మీరు మా ఇంట్లో ఉండండి అన్నాడు. ఇక మొదటి రోజు 10 మంది వస్తారు. రెండవ రోజు, మూడవ రోజుల్లో మరింత పెరిగి కూర్చోవటానికి స్థలం లేక నిలబడి భక్తితో వింటూ ఉంటారు. ప్రజల భక్తి చూసి శ్రీహరి సంతోషపడతాడు. లక్ష్మీదేవి వృద్ధురాలిగా మారి ఆ గ్రామానికి వచ్చి ఇంటికి తాళం వేసి హరికథకు వెళ్తున్న స్త్రీతో ఇలా అంటుంది: చూడమ్మా, దాహంగా ఉంది, కొంచెం నీళ్లు ఇవ్వవా బిడ్డ అంటుంది. దానికి ఆమె ఎలా అంటుంది, అమ్మా, నేను హరికథ వినేందుకు వెళ్తున్నాను అంటుంది. దానికి వృద్ధురాలి రూపంలో ఉన్న లక్ష్మీదేవి ఎలా అంటుంది, నాకు కొన్ని నీరు ఇవ్వు, నీకు అమితమైన పుణ్యం లభిస్తుంది అని లక్ష్మీదేవి అడగగానే కాదనలేని స్త్రీ తాళం తీసి ఇత్తడి చెంబులో నీళ్లు ఇస్తుంది. ఇక లక్ష్మీదేవి నీరు త్రాగి ఆ చెంబు తిరిగి ఆ స్త్రీ చేతికి ఇవ్వగానే ఆ చెంబు బంగారం చెంబుగా మారుతుంది. అది చూసి ఆ స్త్రీ ఆశ్చర్యపోయి రెండు చేతులు జోడించి, ఎంత మహిమగల తల్లివి తల్లి, నీకు ఆకలి వేస్తుందేమో ఉండు అన్నం పెడతాను అంటుంది. దానికి లక్ష్మీదేవి ఎలా అంటుంది, లేదు బిడ్డ, నాకు ఆకలిగా లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ స్త్రీ హరికథకు వచ్చి ఆ సంగతి ఆమె చుట్టుప్రక్కల వారికి చెబుతుంది. దాంతో స్త్రీలందరూ మధ్యలోనే లేచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు నుండి హరికథకు వచ్చేవారి సంఖ్య గణనీయంగా తగ్గిపోవటంతో ఇక లక్ష్మీపతి భక్తుల సంఖ్య ఎందుకు తగ్గుతుంది అన్నాడు. ఎవరో ఒక మహిమగల తల్లి గ్రామానికి వచ్చింది. ఆమె ఎవరింటికైనా వెళ్ళి ఏ వస్తువులో ఏమి తాగినా తిన్న ఆ వస్తువు బంగారంగా మారుతుంది అంటాడు. ఇక లక్ష్మీదేవి వచ్చిందని నారాయణుడికి అర్థమవుతుంది. గ్రామాధికారి కూడా ఆ వృద్ధురాలి దగ్గరకు పోయి, అమ్మా, నేను హరికథ నిర్వహిస్తున్నాను, మీరు నా ఇంటిని ఎందుకు విడిచిపెట్టారు అని అనగానే లక్ష్మీదేవి ఎలా అంటుంది, మీ ఇంటికే నేను మొదట వచ్చాను, మీ ఇంట్లో హరికథ చెప్పేవారు ఉండటంతో నేను రాలేదు, అతను వెళ్ళిపోతే నేను వస్తాను అంటుంది. ఇక గ్రామాధికారి నేనిప్పుడే వారికి ధర్మశాలలో గది ఇస్తాను అంటాడు. ఆ రోజు హరికథ అయిన తరువాత లక్ష్మీపతి తన ఇంటికి వచ్చిన వెంటనే గ్రామాధికారి, మహారాజా, ఇక మీరు ధర్మశాలలో ఉండండి, ఇక అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అంటాడు. ఇంతలో లక్ష్మీదేవి వచ్చి గ్రామాధికారిని ఇలా అంటుంది, మీరు బయటకు వెళ్ళండి, నేను వారితో మాట్లాడతాను అంటుంది. ఇక లక్ష్మీదేవి నారాయణుడితో ఇలా అంటుంది, చూడు ప్రభు, ఇప్పుడు ఒప్పుకున్నారా? భక్తులు మీకోసం కాదు, నా కోసం మీ నామం జపిస్తున్నారు అంటుంది. ఇక వెంటనే నారాయణుడు, అవును, ఇదంతా నీ ప్రభావం, కానీ నీవు నా కోసం వైకుంఠం విడిచి వచ్చావు, ఎక్కడ నా కథలు చెప్తారు అక్కడనే నీవు ఉంటావు అని నారాయణుడు వైకుంఠానికి బయలుదేరాడు. ఆ తరువాత ప్రతి ఒక్కరూ కూడా తమ ఇళ్లలోకి ఈ తల్లి రావాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అందరితో ఇలా చెప్తుంది, నేను కూడా వెళ్తున్నా, నారాయణుడు ఎక్కడ ఉంటే అక్కడనే నా నివాసం. మీరు నారాయణుణ్ణి పంపించారు, అందుకే నేను కూడా ఆయన దగ్గరకు వెళ్ళిపోతున్నాను అని వైకుంఠం చేరుకుంటుంది. అందుకే నారాయణుడి కథలు ఎక్కడైతే చెప్తుంటారో అక్కడకు తప్పక లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో వస్తుందని అంటారు. నారాయణుడు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. ఈ పవిత్ర కథను ఈరోజు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీకు ఆ లక్ష్మీనారాయణుల దివ్య ఆశీస్సులు అంది సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఒక గ్రామంలో ఒక ఇంటికి చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయిన ముగ్గురు పెద్దవాళ్ళు వచ్చారు. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు వారితో ఇలా అంటుంది, లోపలికి రండి, నా భర్త వచ్చిన వెంటనే భోజనం పెడతాను అంటుంది. దానికి ఆ ముగ్గురు పెద్దవాళ్ళు ఇలా అన్నారు, మగవాళ్ళు లేని ఇంట్లో మేం భోజనం చెయ్యం, నీ భర్త తిరిగి వచ్చిన వెంటనే ఇంట్లోకి వస్తామని వారు బయట అరుగు మీద కూర్చున్నారు. ఇక భర్త సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఇక ఇల్లాలు ఆ ముగ్గురి దగ్గరకు వెళ్ళి, నా భర్త వచ్చాడు, మీరు లోపలికి రావటానికి అభ్యంతరం లేదు కదా అని అడిగింది. దానికి వారు ఇలా అన్నారు, మా ముగ్గురిలో ఒకరు మాత్రమే మీ ఇంట్లోకి వస్తారు అని నియమం పెట్టగా ఆ ఇల్లాలు ఆశ్చర్యపోయింది. వారిలో పెద్ద ఆయన ఇలా అన్నాడు, నా పేరు ప్రేమ, ఇతని పేరు గెలుపు, ఈయన పేరు ఐశ్వర్యం, కాబట్టి మాలో ఒకరిని మాత్రమే ఆహ్వానించు అని అన్నాడు. ఇక వారు అలా అనగానే ఆ ఇల్లాలు వచ్చింది దేవతలని గ్రహించింది. ఇక సంతోషంతో ఆ విషయాన్ని భర్తకు వచ్చి చెప్పింది. అది విన్న భర్త ఎంతో సంతోషించి వారి అమ్మతో ఇలా అన్నాడు, జీవితంలో గెలుపే ముఖ్యం కాబట్టి ఆయన్ను పిలుద్దాం అన్నాడు. దానికి తల్లి ఇలా అంటుంది, గెలుపు ఒక్కటే ఏం లాభం ఐశ్వర్యం లేకపోతే, కాబట్టి ఐశ్వర్య దేవతను ఆహ్వానిద్దాం అంటుంది. వారిద్దరి సంభాషణలు విన్న కోడలు ఇలా అంటుంది, గెలుపు ఐశ్వర్యం కంటే ప్రేమ ఎంతో ముఖ్యమైంది. భార్యాభర్తలు కలిసి ఉండాలన్నా, అత్తాకోడల మధ్య మంచి సంబంధం ఉండాలన్నా, ఒక కుటుంబం కలిసిమెలిసి ఉండాలంటే ప్రేమ చాలా అవసరం. ప్రేమ అనేది సుఖమైన జీవితానికి చాలా అవసరమని చెప్పింది. ఆ మాటలు నచ్చి భర్త బయటకు వచ్చి మీలో ప్రేమ అనే వ్యక్తి లోపలికి రావచ్చు అని చెప్పాడు. ఆ విధంగా ప్రేమ అనే వ్యక్తి లోపలికి రాగానే అతనితో పాటు గెలుపు, ఐశ్వర్యం కూడా వచ్చారు. అది చూసిన ఇంట్లో వారు ఆశ్చర్యపోయారు. ఆ ఇంట్లో వారితో ఆ ముగ్గురు ఇలా అన్నారు, మీరు ప్రేమను కాకుండా గెలుపును ఐశ్వర్యాన్ని కోరి ఉంటే మిగిలిన ఇద్దరం బయటే ఉండేవాళ్ళం. కానీ మీరు ప్రేమను పిలవటం వల్ల మేమిద్దరం కూడా వచ్చాం. దీనికి కారణం ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ గెలుపు, ఐశ్వర్యం కూడా ఉంటాయి. ప్రేమ వెనకాలే వారిద్దరూ నడుస్తారు. ఇదే ఆ భగవంతుని ఆజ్ఞ అన్నారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే ప్రేమ ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా గెలుపు, ఐశ్వర్యం ఉంటాయి.